హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. నేను మీ సుకన్య. మరి ఈ రోజు ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ధనం. కొంతమందికి చేతి దాకా వస్తది, అదైతే అందదు. ఆ తర్వాత మళ్ళీ ఊరికే అప్పుల పాలైపోతూ ఉంటారనమాట. ఐదు రూపాయలు అప్పు చేసామనుకుంటారు అవసరానికి, అది తీరా చూస్తే పది రూపాయలు అయిపోతుంది. అలాగా వేలల్లో లక్షల్లో అవుతుంది. దానిలో బెట్టింగ్లో ఒక కారణం అయితే బిజినెస్ చేసి లాస్ అయ్యే వాళ్ళు కొంతమంది. కొంతమంది అంటుంటారు, అయ్యే నేను రెగ్యులర్ గా పూజలు చేస్తున్నాను, అయినా నాకు అమ్మవారు కరుణించట్లేదు, అయ్యవారు కరుణించట్లేదు, నా దాకా డబ్బులు వస్తున్నాయి మళ్ళీ వెళ్ళిపోతున్నాయి, నా అప్పులు తీరట్లేదు, నా అవసరాలకు కూడా రావట్లేదు అని అంటారు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? మరి ధనాకర్షణ కావాలి, ధనం మన దగ్గర నిలవాలి, మన అప్పులన్నీ తీరిపోవాలి అని అంటే దానికి ఒక సొల్యూషన్ కావాలి. మరి ఆ సొల్యూషన్ కోసం ఈ రోజు మనం కోయిదొర బ్రహ్మం గారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, స్వామివారితో మాట్లాడదాం. నమస్తే కోయరాజు గారు.
నమస్కారం.
స్వామి, ఇప్పుడు మీరు కోయ రాజు, కోయ దొర అందరూ మీ జాతి వాళ్ళేనా?
అంటే దీంట్లో జాతి వాళ్ళ దాంట్లో తెగలు ఉంటాయి కదమ్మా.
ఉమ్
రెడ్డీస్లో ఉంటాయి, నాయుడులో ఉంటాయి, తర్వాత అదేవిధంగా రాజులలో ఉంటాయి.
ఉమ్
సూర్యవంశ రాజులు, భట్టవంశ రాజులు, చంద్రవంశ రాజులు, కోయ రాజులు, కొండరాజులు, గొట్టె రాజులు, ఇట్లా కొంతమంది రాజులలో తెగలు ఉంటాయి అన్నమాట.
ఉమ్ ఉమ్
అట్లే నాయుడులలో ఉంటాయి, రెడ్డీస్లలో ఉంటాయి.
ఉమ్
ప్రతి ఒక్క తెగ మేము కోయ జా కోయ రాజులకి జాతికి చెందిన వాళ్ళు.
ఓకే, అంటే కోయి దొర వేరు, కోయి దొర వేరు, కోయి రాజు వేరా?
మాదంతా పురాణత కాలం నుంచి వస్తుందన్నమాట. ఆ కోయదొర.
ఓకే స్వామి, ఇప్పుడు ప్రజెంట్ అయితే మా జనాలకి, మా వ్యూయర్స్ కి ఒక సొల్యూషన్ అనేది కావాలి. అందరూ బాగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఈ రోజుల్లో డబ్బు. ధనం మూలం ఇదం జగత్ అని చెప్పేసి అని అంటారు. అది లేకుండా పరువు రాదు, పరువు నిలబడదు, పరువు పోకుండా ఉండదు. ఏది చేయాలన్నా కూడా ధనం అనేది ఈ రోజు ఇంపార్టెంట్ అయిపోతుంది. చాలా మంది అంటుంటారు, నేను వ్యాపారం బాగా చేస్తున్నాను, నాకు క్లయింట్స్ వస్తారు, నేను పూజలు బాగా చేస్తున్నాను, కానీ నా దగ్గర వచ్చిన డబ్బు నిలవట్లేదని కొంతమంది అయితే, కొంతమంది నాకు అసలు డబ్బే రావట్లేదు అనే వాళ్ళు కొంతమంది. మరి వాళ్ళందరికీ కొన్ని సమస్యలు ఉన్నాయి కదా, మరి వాటి పరిష్కార మార్గాలు కావాలి. అవి నిలవాలి అని అంటే ఏం చేయాలి?
ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ధనం జగత్మూలమమ్మ. మనిషి మనుగడని, మనిషి బండిని, జీవిత చక్రాన్ని నడిపించేదే ఒక ధనం. ఎందుకంటే ఈ రోజుల్లో కొనలేని వస్తువు అంటూ ధనంతో ఏది లేదు. తాగే నీరు, పీల్చే గాలిని కూడా సాగు కొనేస్తున్నాం మనం. అంటే ధనం అనేది భగవంతుడికి ఎంత అనుసంధానమైనదో అంత మనకి అంత అవసరం అన్నమాట. అయితే ఈ ధన సంకల్పంలో చాలామంది ఏంటంటే చిన్నపాటి ఉద్యోగస్తులు, పెద్దపాటి ఉద్యోగస్తులు, తర్వాత రోజు కూలీలు చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరి నుంచి ఒక ధనం అవసరం. మనిషికి పుట్టినరోజు కాడి నుంచి, గర్భంలో నిలబడ్డ కాడి నుంచి, పుట్టినరోజు కాడి నుంచి తర్వాత వాడు మరణించేంత వరకు మనిషికి ధనముతోనే అవసరం ఉంటుంది.
ఈ ధనాన్ని కొంతమంది పూజించే వాళ్ళు ఉంటారు. ఏంటి ఎందుకంటే ధనం అన్ని టయాల్లో అందరికీ సంభవించదు.
అవును.
అది వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకునే తెలివితేటలనే ఉపయోగించాలి. అతికి తెలివిని ఉపయోగించేసి దాన్ని పెద్దగా దానికి పట్టించుకోకుండా ధనాన్ని లెక్క చేయని వాడికి దానికి ఎన్నో కష్టాలు ఎదురవుతుంటాయి. ఇందులో ధనాన్ని పూజించిన వాడికి కూడా కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. సమస్య ఎక్కడ ఉందిరా అంటే పూజించే విధానంలో లేదు, మనం ఖర్చు పెట్టే విధానంలో ఉంటుంది. ఎందుకంటే ధనాన్ని ఏ ఒక్క అవసరానికి ఖర్చు పెట్టాలి, ఏది ఖర్చు పెడితే మనకి ఏ దేనివల్ల మనకి అవసరం అవుతుంది అనే దాన్ని కొంతమంది ఇప్పుడున్న యువత ఎలాగ ఖర్చు పెడుతున్నారంటే ధనాన్ని లెక్క లేకుండా దాన్ని అవసరమైన మోతాదులో ఖర్చు పెడితే దానికి ఇబ్బంది ఉండదు. దాన్ని అనవసరమైన ఖర్చులు కూడా ఉపయోగపరచుకోకుండా వాళ్ళు ఎట్లంటే అటు ఖర్చు పెట్టేసి దాని తర్వాత అవసరం వచ్చినప్పుడు ఆ రూపాయి కోసం చాలా కష్టపడుతున్నారు. ఈ ధన సంకల్పం అనేది అంటే ఒక వ్యాపారం చేయాలన్నా, ఒక మనిషికి పెళ్లి చేయాలన్నా, ఒక కార్యం చేయాలన్నా, ఒక పురుడు చేయాలన్నా, ఒక మనిషిని కాటికి పంపించేదాకా ధనం అంతే ముఖ్య అవసరం అవుతుంది. ఈ ధనం విలువ తెలిసిన వాడికి దాని గుణంతో పాటు ఆ ధనాన్ని నిలబెట్టుకునేంత శక్తి ఆ మహాతల్లి ఇస్తుంది. కానీ దాన్ని నిలబెట్టుకున్నంత శక్తి కొంతమంది దగ్గర లేక అది విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. వాళ్ళకైతే చాలా వరకు కష్టాలు, కంటి చూపు మెరగే ఎంత దూరం పోయినా కూడా కొన్ని కష్టాలు పడుతూ వాడికి ముఖ్యమైన అవసరం వచ్చినప్పుడు ఆ ధనం వాడికి దూరం అయిపోతుంది. వాడు ఎన్ని ఇళ్ళు ఎన్ని ఎంతమందిని అడిగినా కూడా ఆ ధనం వాడి చేతికి రాదు. ఎందుకంటే ఒక టైంలో ఆ ధనాన్ని నువ్వు లెక్క చేయలేవు. అదేవిధంగా ధనాన్ని కష్టపడి సంపాదించుకున్న వాడు, దాన్ని నిలబెట్టుకోవాలన్న వాడు దైవాన్ని పూజించుకొని ప్రతిరోజు దైవ సంకల్పాన్ని పూజిస్తూ ఖర్చుని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకుంటూ వచ్చేవాడు కూడా కష్టాలు ఎదురవుతున్నాయి. ఆ కష్టాలు ఎదురైనప్పుడు ఎన్ని ఏంట్రా సమస్య అంటే అది ఇంట్లో పుట్టింది కాదు, జనాల్లోంచి వచ్చింది. ఒక అన్నిటికంటే అతి వేగమైనది ఏమిటమ్మా?
గాలి.
కాదు, అతి వేగమైనది కంటి చూపు. మనం కళ్ళు మూసి తెరిచే లోపల కంటి చూపే చూస్తాం.
అవును.
ఆ కంటి చూపు మెరగే మనకి కొంతమంది విస్పనేత్రాలు ఉంటాయి దాంట్లో. అంటే చెడు కన్నుతో చూసేవాళ్ళు, ఇస్ప కన్నుతో చూసేవాళ్ళు, కామంతో చూసేవాళ్ళు, తర్వాత దాన్ని ఎటుకూడి ధ్వంసం చేయాలనుకునేవాళ్ళు సంస్థని.
అవును.
ఈ విధంగా కొన్ని కళ్ళు స్త్రీలలో పురుషులలో ఉంటాయి. అటువంటి కన్ను ఆ ఇంటి మీద పడ్డదనుకో, వాడు ఎన్ని దేవుళ్ళు పూజించినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని విధాలుగా వాడు కఠినంగా ప్రయత్నం చేసుకుంటూ వచ్చినా కూడా పూజల మాత్రానికి ఫలితం అనేది అందదు. అది ఎందువల్ల అందదు అంటే దాని సంకల్ప బలం అనేది అన్ని విధాలుగా ధన సంకల్పం మనకు అనుకూలంగా ఉంటుంది.
ఈ ఒక్క ఇస్పనేత్రము, చెడు కన్ను, చెడు ప్రభావం పడ్డవాడు ఇల్లు ఎదుగుదల ఉండదు, సంసారంలో ముందుకు రాలేరు, చేసే పనిలో కలిసి రాదు, మనశ్శాంతి కలగదు, అనుకున్న పనులు ఏది జరగవు. ఇలాంటి వాళ్ళకి ధన సంకల్పమైన ప్రాప్తిరస్తు కలిగేటట్టుగా, ధనం నిలబడేటట్టుగా, దాంట్లో వ్యాపారంలో కానీ చేసే కుటుంబ సంకల్పంలో కానీ ధనాన్ని నిలబెట్టుకునే సంకల్ప ప్రకారం మా దగ్గర కొన్ని మంత్రశక్తులు ఉన్నాయి, కొన్ని పూజలు ఉన్నాయి. ఆ పూజల ప్రకారం చేసుకుంటే కంపల్సరిగా ధనాన్ని మీరు పొందగలవచ్చు. పది సంపాదించుకుంటే దాంట్లో ఐదన్నా మిగలబెట్టుకోవాలి. కానీ మానవుడు ఇప్పుడు ఆ పదిని లెక్క చేయట్లేదు, మళ్ళీ రూపాయి అప్పు కోసం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కంపల్సరీ మాకు సంప్రదించండి, మేము దానికి తగినట్టు పరిహారం చెప్పి చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.
గురూజీ, మరి మా వ్యూయర్స్ కోసం ఆ ధనాకర్షణ కోసం వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి మీ తరపు నుంచి ఒక చిన్న పరిహార మార్గం ఏదైనా చెప్పగలరా?
కంపల్సరీగా ధన సంకల్పానికి ఒక పరిహారం అనేది ఉంటుంది. అది ఇంట్లో స్త్రీలు కానీ పురుషులు కానీ చేసుకోవచ్చు. అయితే ఏంటంటే దానికి కాపర్తో చేసిన ప్లేటు దాన్ని తీసుకొచ్చేసి అందులో నవధాన్యాన్ని పోయాలి. నవధాన్యం పోసి అందులో పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం కాదు, పచ్చ కర్పూరం అంటారు. ఆ పచ్చ కర్పూరాన్ని పెట్టి దాంట్లో వన సంజీవ, ధన సంజీవ అంటే వనం అంటే మొత్తానికి, ధనం అంటే ఆ ధనలక్ష్మీ దేవతని, ఈ రెండు కలుసుకునే ధనలక్ష్మి సంకల్పం. ఈ రెండింటిని తెప్పించేసి అందులో తొమ్మిది మిరియాలు, తొమ్మిది తులసి ఆకులు, అమ్మా తొమ్మిది మిరియాలు, తొమ్మిది తులసి ఆకులు, అందులో ఈ పచ్చ కర్పూరం పెట్టేసి కస్తూరి పసుపు అందులో పోసేసి ధనాన్ని సంకల్పం దించిన నూట పదహారు రూపాయలు అందులో పెట్టాలి. నూట పదహారు రూపాయలు పెట్టి తొమ్మిది రోజులు దాన్ని పూజ చేయాలి. ఒకే జ్యోతితో, అఖండ జ్యోతి అంటారు దాన్ని. ఆ జ్యోతితో పూజ చేసి ఆ ధన వశీకరణ, ఆ వనవశీకరణ సంజీవుల్ని తీసి ఈ నూట పదహారు రూపాయలని తీసి తొమ్మిది రోజుల తర్వాత ఈ యొక్క తొమ్మిది మిరియాల తొమ్మిది తులసి ఆకులను తీసి ఒక తెల్లగుడ్డలో మూట కట్టాలి. మూట కట్టేసి దాన్ని దాంట్లో కస్తూరి పసుపు కుంకుమ కొంచెం పొయ్యాలి, సింధూరు కుంకుమ సింధూరు కుంకుమ అందులో పోసేసి దాన్ని మూట కట్టేసి మన బీరువాలో పెట్టుకోవాలి. ఆ బీరువాలో పెట్టుకొని ఆ ధనాన్ని ఎప్పటికీ మీరు ఖర్చు పెట్టకూడదు, అది అలాగనే ఉండిపోవాలి. ధన సంకల్పమైన సంకల్పానికి ఆ ధనలక్ష్మి అనేది ఆ స్థానంలో నిలబడి ఈ యొక్క పూజా సంకల్పం ద్వారాగా ఈ తొమ్మిది రోజుల్లోనే ఆ ధన సంకల్పాన్ని మనం పొందగలిగేంత శక్తి ఆ అమ్మవారు ఆ ధన వశీకరణానికి, ఆ ఒక్క ధన సంజీవికి, ఈ యొక్క పచ్చకర్పూరానికి, కస్తూరు పసుపుకి, వీటన్నిటికీ దాంట్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి కంపల్సరీగా దాంట్లో ధన సంకల్పం ఆ స్థానంలో పొందగలేంత శక్తి మానవుడు చేసుకోవచ్చు. ఇటువంటి పరిహారం మీరు కంపల్సరీగా చేసుకుంటే మీ కుటుంబంలో ధనాన్ని మీరు నిలవబెట్టుకుంటారు. ధనాన్ని మంచిగా పూజించండి. ధనలక్ష్మియే మీకు అన్ని విధాలుగా ప్రార్థనిస్తుంది.
Thank you స్వామి. చూసారు కదండి, మరి గురువు గారు చాలా అంటే చాలా సింపుల్ గా పరిహార మార్గాన్ని చెప్పారనమాట. మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి వేలల్లో ఖర్చు ఖర్చు పెడుతూ ఉంటారు. అలాంటివి కాకుండా మనం ఇంట్లో చేసుకునే పరిష్కార మార్గాలు కూడా ఉంటాయి. వాటి నుంచి మీరు బయటికి వెళ్ళాలి తప్ప అసలు ఇంట్లో ఏం చేయకుండా కలిసి రావాలి అని అంటే రాదు అని అంటున్నారు. మరి గురువు గారు చెప్పిన పరిహార మార్గాన్ని తప్పకుండా పాటించండి.